Desember నాలుగవ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత వీరు ఊహించలేనటువంటి, వీరి గుండె దద్దరిల్లేటటువంటి ఒక వార్తను వినబోతూ ఉన్నారు. అయితే సింహరాశి వారు ఎటువంటి వార్తను వినబోతూ ఉన్నారు? ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి, ఈ సింహరాశి వారికి ఎటువంటి గోచర ఫలితాలు ఉన్నాయి? మధ్యాహ్నం శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం నమ్మకంతో ఫోన్ చేయండి. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడగా లేకపోవటం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, శనిదోషం, వశీకరణం, మందు వశీకరణం పూజలు ప్రత్యేకంగా చేయగలరు. ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం తప్పకుండా మీకు దొరుకుతుంది. గురువుగారిని నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. అంటే వీరికి మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఎలాంటి వార్త అనేది వస్తుంది, ఎందుకు గుండె జల్లుమంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం సింహరాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను తెలుసుకుందాం. అయితే సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ సింహరాశికి అధిపతి వచ్చి సూర్యుడు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు మంచితనాన్ని చాటుకుంటూ ఉంటారు. వీరి చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల అంటే చెడు కావచ్చు, మంచి కావచ్చు, వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ధైర్యంగా ముందడుగు వేసినటువంటి వ్యక్తులు. అయితే వీరికి ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి డిసెంబర్ నాలుగవ తారీఖు గురువారం రోజున గ్రహాలు నక్షత్రాలు కదలిక వల్ల కొన్ని ప్రత్యేక యోగాలు కొంతమందికి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క జాతకులకి అంటే సింహరాశిలో జన్మించిన వారికి ఈ సమయం తీసుకునే నిర్ణయాలు చాలా కలిసి వస్తాయి. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు చాలా కలిసి వస్తాయి. సాహసోపేతమైనటువంటి పనులు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. అంతేకాకుండా వీరికి అధికారం అనేది ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. సాంప్రదాయం అనేది ఉంది. అంతేకాకుండా మత విశ్వాసాల ప్రకారం బు అంటే ఈ యొక్క రాశి వారికి బుధుడి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి బుధుని అనుగ్రహంతో వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గ్రహాలు, నక్షత్రాలు, రాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. అందువల్ల ఈ రాశి వారికి ఈ సమయంలో సంపదను కలిగింపజేసేటటువంటి గణపతి బుధుని యొక్క అనుగ్రహం వీరిపైన చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల వీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. విజయం కూడా సాధించే శక్తి ఉంటుంది. మీకు మంచి అనుభూతి కలిగించే కార్యకలాపాలకు కార్యకలాపాలు కూడా ఈ సమయంలో ఉన్నాయి. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. అలానే వీరికి అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. శుభప్రదమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో వీరు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం అంటే వీరి జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయాలు ఏవైనా తీసుకుంటే అవి బలమైనవి, న్యాయబద్ధమైనటువంటివి అయితే ఖచ్చితంగా విజయం వీరిదే అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి అత్యంత ఎక్కువగా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇది మీ విజయానికి కారణమవుతుంది. మీకు మంచి అనుభూతి కూడా కలిగించే కార్యకలాపాల కోసం సమయం కేటాయించడం చాలా ముఖ్యం. ఆర్థిక పరిస్థితి సానుకూలంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి ఉత్తేజకరమైన అవకాశాలు లభిస్తాయి. ఇతరులకు నాయకత్వం వహించడానికి భయపడకండి. మీ యొక్క ఖర్చులను నియంత్రించండి. భవిష్యత్తు కోసం పొదుపు చేయటం దృష్టి పెట్టాలి అని నిర్ణయించుకోండి. సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వండి. వీరు ప్రత్యేక వ్యక్తిని కలుస్తారు. ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకునే ముందు మీ యొక్క ఎంపికను పరిగణ పరిగణలోకి తీసుకోండి. అనవసరమైన కొనుగోళ్లకు దూరంగా ఉండండి. ఈరోజు ఈ రాశివారు ఆదాయం అనేది పెంచుకునే మార్గంలో ఉన్నారు. ఊహించని అవకాశాలు రావచ్చు. మీ యొక్క శారీరక మానసిక ఆరోగ్యం ఒకదానితో ఒకటి అనుభ అంటే ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటుంది. అంతేకాకుండా వీరికి అంటే చాలామంది కూడా మోసం చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. వీరిని చాలామంది మోసం చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. వీరు అలా ఎంతోమంది చేతుల్లో మోసపోతూ ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల అత్యంత ఎక్కువగా ఉంటుంది. వీరు పట్టుబడితే దేన్నైనా సాధించగలుగుతారు. అనుకున్నది సాధించాలి అంటే వీరికి ఖచ్చితంగా కూడా అంటే అది సాధించాలి అంటే సాధించాలి, దానికోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. అంతే తప్ప కష్టపడి ఫలితాన్ని పొందాలి అనుకుంటారే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కష్టం లేకుండా ఏ ఫలితం రావాలి అని వీరైతే అస్సలు కోరుకోరు. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎంత కష్టం వచ్చినా సరే వీరు మాత్రం వెనకడుగు అయితే వెయ్యనే వెయ్యరు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు. అంతేకాదు, ఈ సింహరాశి వారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చూసి ఉన్నారు. ఎంతోమంది చేతుల్లో మోసపోయి ఉన్నారు. అలాగని తెలివిలేని వ్యక్తులా అంటే కాదు. మరి ఎందుకు మోసపోయారు అంటే మోసం చేస్తున్నారని తెలుసు కూడా ఎదుటి వ్యక్తులు వీరి మాటల చేత కానీ వీరి యొక్క చేతల చేత కానీ ఎక్కడైతే బాధపడతారో అని చెప్పి వీరు చాలా వరకు కూడా సైలెంట్గా ఉంటారు. అంటే అతి మంచితనం అని చెప్పుకోవచ్చు. వీరికి అతి మంచితనం వల్ల కొన్ని శుభాలు కలిగినప్పటికీ కొన్ని అశుభాలు కలుగుతాయి. కానీ వీరు దైవం పైన భారం వేస్తూ ఉంటారు. మంచి అంటే వీరికి హాని చేస్తున్నారని తెలిసి కూడా వారికి మాత్రం హాని కలగనివ్వరు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు చాలా రేర్గా ఉంటారు. ఎందుకంటే వీరికి హాని కలుగుతుంది అని తెలిసినప్పటికీ వారి మనస్సు నొప్పించలేరు. అంటే కాలానికి వదిలేస్తారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అంటే దైవం వీరి యొక్క ప్రతి అడుగులో తోడు ఉంటుంది. అలానే దైవం వీరిని కాపాడుతుంది అనేటటువంటి ఒక నమ్మకం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నమ్మకమే వీరిని ఎక్కడికో తీసుకువెళుతుంది. ఆ నమ్మకమే వీరిని అడుగడుగున అణువణువున కాపాడుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారికి మాత్రం మంచి ఫలితాలే ఉన్నాయి. అలానే వీరు కష్టపడితే మాత్రం ఈ సమయంలో తిరుగులేనటువంటి అద్భుత ఫలితాన్ని పొందుతారు. తిరుగులేనటువంటి రాజయోగం అనేది వీరికి పట్టే అవకాశం కనిపిస్తుంది. వీరి చుట్టూ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయే అవకాశం కూడా ఉంది. అలానే వీరికి ఎటువంటి సమస్యల నుండి అయినా సరే విముక్తి కలిగే అవకాశం ఉంది. ఈ సింహరాశి వారికి అత్యంత గొప్ప విజయాలు అయితే రాబోతూ ఉన్నాయి. వీరి చుట్టూ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా అలానే ఎటువంటి చెడు ప్రయత్నాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత ఉంటే ఏ చెడు గాలి కూడా వీరిని సోకలేదు. కానీ వీరు అందరికీ మంచి చేస్తారు. కానీ ఎవరి నుండి ఏది ఆశించరు. ఇది చాలా మంచి వ్యక్తిత్వం. ఎందుకంటే ఏది కూడా ఆశించరు, ఎవరికి ఏది చేసినా సరే. కానీ తిరిగి వాళ్ళు ఇది చేస్తారు, అది చేస్తారు, ఇది చేయాలి, అది చేయాలి అని ఏ ఒక్క అంటే కొంచెం కూడా ఆలోచన ఉండదు. ఇది చాలా మంచిది. చేసిన మేలుని మర్చిపోతారు, పొందిన సహాయాన్ని మాత్రం అస్సలు మర్చిపోరు. ఇలా వీరు చాలా మంచి అంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. కానీ కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయాలి. ఎందుకు అంటే ఇవి నరదృష్టిని, దృష్టి దోషాన్ని తొలగిస్తూ ఉంటాయి. ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో నరదృష్టిని తొలగిస్తూ ఉంటాయి, నరఘోషను సైతం తొలగిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల వీరికి చెడు ప్రభావాలు, వీరిపై ఉండే చెడు ప్రయోగాలు కావచ్చు, దృష్టి దోషాలు కావచ్చు, తొలగిపోయే అవకాశం అయితే ఉంది. అందువల్ల వీరు కొన్ని చిన్న పరిహారాలు చేయాలి. మరి ఆ పరిహారాలు ఏమిటి అంటే, వీరు ముఖ్యంగా గురువారం రోజున కొబ్బరికాయతో ఇంటికి దృష్టిని తీయాలి, లేదా ఒక నిమ్మకాయ లేదా రాళ్ల ఉప్పు. ఎందుకు అంటే ఈ ఉప్పుతో దృష్టిని తీయటం వల్ల నెగిటివిటీ అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. వీరు చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా వీరికి నెగిటివిటీని తొలగివ్వటానికి ఉపయోగపడుతుంది. అయితే వీరికి ఈ సమయం చాలా అనుకూలంగా, శుభప్రదంగా ఉంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరికి మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఒక శుభవార్త అయితే వస్తుంది. అలానే వీరి ఇష్టపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే రహస్యంగా ఒక వ్యక్తిని వీరు ఇష్టపడుతూ ఉన్నట్లు అయితే ఆ వ్యక్తి కూడా, అంటే ఎదుటి వ్యక్తి కూడా మిమ్మల్ని అంతగానే ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకొని ఒక్కసారి మీ గుండె జల్లుమంటుంది. తప్పకుండా ఇలా అయితే జరిగి తీరుతుంది. ఈ ఒక్క విషయమనే కాదు, ఇంకా ఎటువైపు నుండి అయినా సరే మీరు ఒక్కసారి అయితే షాక్కి గురి అయ్యేటటువంటి విషయాలు అయితే మీ యొక్క చెవిలో పడతాయని చెప్పుకోవచ్చు. ఇలా సింహరాశి వారికి తప్పకుండా జరిగి తీరుతుంది. తెలుసుకున్నారు కదా, డిసెంబర్ నాలుగవ తారీఖు గురువారం మధ్యాహ్నం పన్నెండు తర్వాత సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్.